వారి వారి విందు దినమునలో పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలి అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగు చేయుచుండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేస్తున్నాడు అంటే చాలా చక్కటి విషయం చూడండి. ఎప్పుడు లెగుస్తున్నాడంటే ఆయన ఎప్పుడు లెగుస్తున్నాడు? అరుణోదయము, ఉదయకాలమునే, వేకువజామునే, తెల్లవారక ముందే, సూర్యోదయం కలగక ముందే యోబు తనలేస్తున్నాడంట. తనలేవటమే కాదు, తన పిల్లలందరినీ కూడా లేపి పవిత్రపరుస్తున్నాడు, సిద్ధం చేస్తున్నాడు. ఎక్కడికి? దేవుని మందిర ద్వారము దగ్గరికి వెళ్ళి వారి నిమిత్తమై బలి అర్పణ చేయడానికి. దేవునికి స్తోత్రం. అరుణోదయమును నువ్వు నీ దేవుని సన్నిధిలో నీ బిడ్డల నిమిత్తమై, నీ భర్త నిమిత్తమై, నీ బంధువుల నిమిత్తమై, నీ ఇరుగు పొరుగు వారి నిమిత్తమై నువ్వు దేవుని సన్నిధిలో బలి అర్పణ చేస్తున్నావా? బలి అర్పణ అనగా నీ హృదయాన్ని కుమ్మరిస్తున్నావా? కన్నీరు కారుస్తున్నావా? దేవుని సన్నిధిలో నువ్వు మొరపెడుతున్నావా? అయ్యా, నా బిడ్డలను కాపాడండి ఈ దినము, నా పిల్లలను కాపాడండి నాయనా. వారి తలంపుల్లో కానీ, చూపుల్లో కానీ, మాటల్లో కానీ, ప్రవర్తనలో కానీ, చేతల్లో కానీ, ఏ విషయంలోనైనా ఒకవేళ నీకు వ్యతిరేకంగా కార్యాలు చేస్తున్నారేమో ప్రభువా, నిన్ను దూషించే పనులు కానీ, దేవా నీకు కోపము రేపే పనులు కానీ, నిన్ను అవమానపరిచే పనులు కానీ ఏమైనా ఒకవేళ నా పిల్లలు కానీ, నా భర్త కానీ, నేను కానీ ఎక్కడైనా చేస్తున్నామేమో ప్రభువా, మమ్మల్ని క్షమించు, మమ్మల్ని క్షమించు, మమ్మల్ని పరిశుద్ధపరచు, మమ్మల్ని పవిత్రపరచు అయినా నీ సన్నిధిలో నుండి మమ్మల్ని త్రోసివేయవద్దు అని యోబు నిత్యము. చూడండి, యోబు ఏం చేస్తున్నాడు? అరుణోదయమును లేచి ప్రతిరోజు ప్రతిరోజు వారి బిడ్డల నిమిత్తమై ప్రభు సన్నిధిలో బలి అర్పణ చేస్తున్నాడు. అంటే హృదయాన్ని కుమ్మరిస్తున్నాడు, కన్నీరు కారుస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు నీ పిల్లలు త్రోవ తప్పిపోతున్నారంటే కారణం ఏంటో తెలుసా? నీవు యోబు వలె అరుణోదయమున ప్రార్థించలేకపోయినందును బట్టి నీ పిల్లలు గాడి తప్పిపోయారు. నీ పిల్లలు తాగుబోతులుగా, తిరుగుబోతులుగా, వ్యసనపరులుగా, లోకంలో ఉన్నటువంటి ఆశ్చర్య వ్యవహారాల్లో మునిగిపోయి, లోకంలో ఉన్న పాపంలో కొట్టుమిట్లాడుతూ భయంకరమైనటువంటి పాపానికి దాసులుగా మారిపోయి బలహీనులుగా, రోగులుగా, ఏమంటే ఆ సమాజానికి నష్టపరిచేవారుగా మారిపోయారంటే కారణం తల్లిగా తండ్రిగా ఉన్న నీవు ఏం చేయలేదు, ఏం చేయలేదమ్మా. అరుణోదయమున ప్రభు పాదాలు పట్టుకుని నువ్వు మొరపెట్టలేదు. వారిని కూడా సిద్ధపరిచి రారా రా, ఇదిగో దేవుని మందిరంలో ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో మోకరించాలి, దేవుని సన్నిధిలో మనం గోజాడాలి, ఇదిగో దేవునికి మొరపెట్టుకోవాలి అని యోబు గారు అరుణోదయమునే లేచి వాళ్ళ పిల్లల్ని కూడా పరిశుద్ధపరిచి దేవుని సన్నిధికి వచ్చాడంట. దేవునికి స్తోత్రం. మనం అలా వస్తే మన కుటుంబాలు ఏమవుతాయి? చెప్పాలి చెప్పాలి. మన కుటుంబాలు ఏమవుతాయి? ఆశీర్వాదాన్ని చూస్తాయి. మన పిల్లలు జ్ఞానవంతులుగా సమాజంలో ఉంటారు, బుద్ధిమంతులుగా ఉంటారు, పరిశుద్ధులుగా ఉంటారు, పవిత్రులుగా ఉంటారు, ఉన్నతమైన స్థితిలో ఉండగలుగుతారు. వారు ప్రతి విషయంలో కూడా తలగా ఉంచబడగలుగుతారు. అలా ఉండాలి అంటే నువ్వు నేను ఏం చేయాలో తప్పనిసరిగా మన పిల్లల భవిష్యత్తు నిమిత్తమై మనం ప్రభు సన్నిధిలో మోకాల్లోని ప్రార్థించి మొరపెట్టేవారిగా, మన హృదయాన్ని ప్రభు ఎదుట కుమ్మరించేవారిగా ఉన్నప్పుడు మన కుటుంబాల ఆశీర్వాదాన్ని చూస్తాయి, మన పిల్లల ఆశీర్వాదాన్ని చూస్తారు. దేవునికి స్తోత్రం. అలా భక్తులు చేశారు కనుక వారు వారి పిల్లలు ఏమయ్యారు? ఆశీర్వాదాలు చూస్తారు.